పంటలను ఆశించు కొమ్మ మరియు కాయతొలుచు పురుగు నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Aries Agro Limited. కొమ్మ మరియు కాయతొలుచు పురుగు నివారణ కొరకు ఏరిస్ అనుబంధ కంపెనీ మిరవెల్లి వారి ప్రోడక్ట్ ఫ్రోనెక్స్ ఇమామెక్టిన్ బెంజేట్ 5% SG రూపంలో లభ్యమవుతుంది. దీనిని మనము పంటలపై పిచికారీ చేసినప్పుడు ట్రాన్స్లామినర్ యాక్షన్గా పనిచేసి, అంటే ఆకులపై నుంచి లోపలికి చొచ్చుకొని పోయి పురుగులు అనేటువంటివి ఆకును తిన్నప్పుడు వెంటనే చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది స్టొమక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్గా పనిచేస్తుంది. అంటే పురుగును తాకిన వెంటనే చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా పంట యొక్క అవశేషాలను తిన్నా కూడా పురుగు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. పంటల్లో వివిధ రకాల పంటల్లో ఈ ఫ్రోనెక్స్ను పిచికారీ చేసుకోవచ్చు. కందిలో కాయతొలుచు పురుగు, బెండలో కొమ్మ మరియు కాయతొలుచు పురుగు, వంగలో కొమ్మ మరియు కాయతొలుచు పురుగు, పత్తిలో గులాబీ రంగు పురుగు, శనగలో కాయతొలుచు పురుగు నివారణ కొరకు మిరవెల్లి ఏరిస్ అనుబంధ కంపెనీ మిరవెల్లి ప్రోడక్ట్ ఫ్రోనెక్స్ను లీటర్ నీటికి హాఫ్ నుంచి 1 గ్రామ్ వరకు వేసి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కొమ్మ మరియు కాయతొలుచు పురుగు నివారించుకోవచ్చును. ధన్యవాదాలు.